Hello hi friends, Mahindra Thar Mahindra Thar వచ్చేసి ఇప్పుడు నా దగ్గరనే ఉంది. బండి వచ్చేసి ఎట్లుండేది, ఈ టైప్లో ఉంటుంది బండి. ఇది ఓల్డ్ మోడల్ బండి. దీన్ని ఒకసారి బండి తోలి చూపిస్తాను. ఈ లాక్ లాక్ వచ్చి ఆటోమేటిక్గా అద్దం లేస్తుంది. లాక్ పడిపోయింది, రాదు. ఇది రానప్పుడు మనం బీగాలు లోపల పెట్టి దీనికి వచ్చేసి బ్యాక్ ఉంటుంది. ఇది మామూలుగా అయితే దుమ్ము అయితే ఫుల్గా నింపుకుంది. మేము ఎక్కువ దుమ్ములలోనే పోతాం ఇట్లాంటి రోడ్లలో. ప్రస్తుతానికి చూపిస్తున్నాను అనమాట. ఇది దుమ్ము అంతా నిండుకుంది. ఈ వెనక పక్క నుంచి అయినా ఎక్కచ్చు ఒకవేళ ఇది బీగాలు లోపల పెట్టి మనం లాక్ చేసుకుంటే. ఆ బీగాలు కూడా చూపించాను. అయ్యో బీగాలు దీనికి ఉన్నాయి. ఇవి బీగాలు. ఆ బీగాలు ఉన్నప్పుడు లాక్ ఇది పైకి తీసి లాక్ తీయచ్చు. అది ఇప్పుడు బీగాలు కానొస్తాయి బాగా క్లియర్గా. పొరపాటున మనం పెట్టినప్పుడు నేను లాక్ ఒత్తినాను. ఇది ఒత్తినప్పుడు పైకి అద్దం లేచింది. లాక్ పడిపోయినప్పుడు వెనక నుంచి రావచ్చు. ఆన్ బ్రేకు, గేరు, దీనికి డబల్ గేరు ఒకటి ఇక్కడ చిన్నది ఉంటుంది, అదో ఇక్కడ గేరు. ఇంకా మామూలుగా చెప్పాలంటే క్లచ్చు, బ్రేకు, ఎక్సిలేటరు మూడు ప్రతి దానికి ఉంటాయి. ఏసీ బండి. నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. బండి అయితే గేర్లో పెట్టుకుంటే న్యూట్రల్లోనే ఉండాలి. న్యూట్రల్లోనే ఉంది. స్టార్ట్ చేసినాను. ఆన్ బ్రేక్ తీసిన, సెకండ్ వేసినాను. ఇక్కడ అద్దాలు ఎత్తుకోవడానికి బటన్స్ ఉన్నాయి, ఇక్కడ చూపిస్తాను. అద్దాలు దించాలన్నా ఎత్తాలన్నా అద్దం దిగింది. మనకు సౌండ్ వినపరాదు, ఈ ఎయిర్ ఓ అని గాలి తోలుతాను కాబట్టి.
బాగా దుమ్ము నిండుకుంది. చూపిస్తున్నాను ఒకసారి ఎట్లా ఉండేది బండి ఇది. ఇంకా ఈ పక్క వచ్చేసి వైపరు, ఈ పక్క వచ్చి హెడ్ లైట్లు, ఇండికేటర్లు, ఇంకా టాపు బండి. అది ఫ్రెండ్స్ అట్లా ఉంటుంది.